రాత్రికాల ప్రార్థన. ప్రేమామయుడా, దయామయుడా, కృపామయుడా, నీ ఉన్నతమైన శ్రేష్టమైన నామమును బట్టి ఈ రాత్రి కాలాన్న మీకు కృతజ్ఞతా స్తోత్రాలు, ఘనత చెల్లిస్తున్నాం. పగలంతటిలోనూ గడిచిన కాలం అంతటిలోనూ మీ దక్షిణ హస్తబలము మాకు తోడుగా ఉంచి నడిపించినందులకు స్తోత్రాలయ్యా. తండ్రి ప్రేమామయుడా, నీవు తప్ప మాకు ఎవరున్నారు దిక్కు? నీ కృపలోనే నీ మహిమలోనే మమ్మలను జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఈ దినమందు ఈ ప్రార్థనలో ఏకీభించుచున్న నీ బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారిని మీ నామమందు వారిని దర్శించండి నాయన. సామెత 3:6 వచనంలో నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయునన్న నీ లేఖనము చొప్పున ఈ రాత్రి మా త్రోవలన్నీయును సరాలము చేసినందులకును ఇంకనూ చేయబోతున్న దానికిని మీకు స్తోత్రాలు మేమందరమును చెల్లిస్తున్నాము తండ్రి. మేమందరము మా ప్రవర్తన అంతటి యందును మీ అధికారానికే ఒప్పుకుంటున్నాం తండ్రి. ఉదయము నుండి ప్రయాణాలు చేసుకుని తిరిగి నీ బిడ్డలు చేరినారు. ఈ రాత్రి ఇంకనూ ప్రయాణాల్లో మీ బిడ్డలున్నారు, సహాయం చేయండి. ఈ దినమందు జన్మదినాన్ని, వివాహ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ కొందరు ఉదయమున నిన్ను స్తుతించినారు. ఈ రాత్రి కూడా స్తుతించుతూ ఉంటుండగా వారికి మీ యొక్క బ్లెస్సింగ్ దయచేయండి నాయన. స్తోత్రము నాయన, మీకే మహిమ నాయన. నా తండ్రి, రాత్రి రోగాలతో ఉన్నవారికి స్వస్థత ఇచ్చినారు, ఇంకను ఇవ్వండి. ఈ గాఢాంధకార సమయంలో వారి కుటుంబాలలో చీకటి భయాలు ఉండకుండా నెమ్మదిని సంతోషమును దయచేయండి నాయన. నీ బిడ్డలకు నీ నామములో గొప్ప ఆనందము దయచేయండి నాయన. ఈరోజు నాయన గర్భిణీ స్త్రీలు ప్రసవపు కానుపు కొరకై ప్రార్థిస్తున్నాము. సులువైన డెలివరీ అవుట్కు సహాయం చేయమని వేడుకుంటున్నాం. బాలింతలుగా ఉన్నవారిని బలపరచమని ప్రార్థిస్తున్నాము. గర్భఫలములు లేని వారి కొరకై ప్రార్థిస్తున్నాము, సహాయం చేయండి నాయనా. నాయనా ఉద్యోగ విరామముల కొరకై ప్రార్థిస్తున్నాము. నూతనంగా ఉద్యోగాలు కావాలని ఎదురు చూస్తూ నీ బిడ్డలు నీ దగ్గర మొరపెడుతూ ఉంటుండగా సహాయం చేయండి నాయనా. దేశ విదేశాల్లో నీ బిడ్డలు జాబులు చేస్తున్నారు. ప్రతి విధంగా నీ కృపను నీ బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. వడ్రం పని, తాపీ పని, ఆఫీసర్ల వరకు మీ సహాయం ఇచ్చి ఆదరించినారు నాయన. ఈ దినమందు నాయన ఈ రాత్రి గృహాల్లో ఎవరైతే ఒంటరిగా మరి నీ సన్నిధిలో ప్రార్థించుకుని పడుకుంటున్నారో సహాయం చేయండి. కుటుంబాల చుట్టూ మీ కంచె ఉంచండి, మీ కృపలోనే నడిపించండి. ఉదయమున నీ చిత్తమైతే లేచి నిన్ను స్తుతించి మరలా మరొక నూతన దినాన్ని ప్రారంభించుకునే మీ కృప మా అందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఈ ప్రార్థనలో కళ్ళు మూసుకుని నీ సన్నిధిలో ఏకీభించుచున్న కుటుంబాల అవసరతలు నువ్వు సంపూర్ణముగా ఎరిగిన దేవుడు గనుక మా అందరి అవసరతలు తీర్చి ఆదరించమని మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడు సదాకాలము తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. గుడ్ నైట్ అండి.